బావా, కూరగాయలు తేవడానికి మార్కెట్ పోదాం పా. ఇంట్లో కూరగాయలు ఏం లేవు. ఎప్పుడు సెల్ చూసుకుంటూనే ఉంటావా?
ఇక్కడ కూర్చో, నేను చెప్తా.
ఏంటిది బావా, కూసమ్మన్నావు చెప్పు.
అట్లా కాదే బుజ్జి, బయట ఎండ బాగా కొడుతుంది.
ఎండ బాగా కొడుతుంది అంటాను, మరి ఇప్పుడు ఏం కూర వండాలి?
ఇప్పుడు మనం దుకాణంలోకి పోయి రెండు కోడిగుడ్లు పట్టుకొస్తా, అవి వండు. సాయంత్రం మనం మార్కెట్కి పోయి నువ్వు కూరగాయలు కొనుక్కో, ఏమైనా కొనుక్కో, అన్నీ కొనిస్తా. సరేనా?
సరే, ఎండకోతు నల్లగా అవుతావు నువ్వు. సరే కానీ పోయి తేపో తొందర, ఆకలి అవుతుంది.
ఆ, సరేనే. చిన్న కోడిగుడ్లు కూడా మంచిగా అన్నవే.
అవునా? అవును కానీ మీ అక్క, సరే కానీ బావా, నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏంటిది?
మీ అక్కకు సీమంతం చేద్దామా?
అక్కకు ఎన్ని నెలలని శ్రీమంతం చెప్తావే, పిచ్చిదాన్న.
అట్లా అంటావేంది బావా? ఇంకో వారం రోజులు అయితే అక్కకు 5 నెలలు పడతాయి. ఏ ఆడపిల్లకైనా పుట్టింటి కాడ సీమంతం చేసుకోవాలని ఆశ ఉంటుంది బావా. ఒకసారి అక్క ఫోన్ చేయరాదు.
కోతులు పాడుగా. ఛ! లేక లేక నాలుగు కాయలు పడితే ఆ కాయలు కూడా బతకనిస్తలేవు. ఏం చేస్తుందో ఏమో. ఆగో, మంచిగా అన్నది కదా ఆడ. ఇక్కడ దానికి సిరివంతం వస్తే లేచి లేచి పడ్డదట. మంచిగా తిని పండవు. ఎప్పుడు అటు పోతుందా, ఎప్పుడు మంచిగా వండుకున్నామా అని చూసుకుంటున్నావు కదా.
లేదత్తమ్మా, సూర్లే. చూస్తా కొట్టనా? చూసుకుంటుంటానా?
మరి చూడు, ఒక చెట్టు మీద ఒక కాయ అని ఉన్నదా? ఆ, ఎవరు తింటారా? మీరు తినకపోతే నేను ఏమన్నా తింటానా? నేను ఒక్కదానే తింటానా?
సూర్లే అంటున్నా కదా అత్తమ్మ, ఎందుకు ఇంతగానం నాదంతం చేస్తాను నువ్వు?
ఓ దేవుడా, ఇక ఈ లోకం మీద ఎవ్వరు లేరే కోడళ్ళు కడుపుతోటి. నువ్వు ఒక్కదానే ఉన్నావు, నీకే నిద్రలు వస్తున్నాయి. తిండి మాత్రం ఇంకా తింటున్నావు, నిద్ర మాత్రం మంచిగా పోతున్నావు. ఇక చెట్టు ఎటు పోతుంది, పుట్టేటు పోతుంది, ఇల్లు ఎటు పోతుంది?
100 వస్తుంది.
సరేనే, చేస్తా మరి.
చేయి మరి.
అంటే కూడా దీనికి వినబడతలేదే. ఓ అమ్మా, ఇగో నీ తమ్ముడు ఫోన్ చేస్తాడు. ఏం రాయబానం పంపుతాడో మరి నీకు ఏం ముచ్చట చెప్తాడో. ఇగో పట్టు, ఫోన్ ఎత్తే కూడా వినబడతలేవా చెవులు? తెచ్చిచ్చుడు అవుతుంది.
హలో.
అక్క, తిన్నావానే? గోళీలు వేసుకున్నావా?
ఆ, మంచిగానే ఉన్నారా? ఆ, తిని గోళీలు వేసుకున్నారా?
ఆ, అక్క, నేను ఒకటి అడుగుదాం అనుకున్నా.
తమ్మా, నిన్నొకటి అడగన్నారా? అది శ్రీమంతం చేసుకుంటే మంచిగా ఉండేమో అని అనిపిస్తుందిరా. వారం రోజులైతే 5 నెలలు పడతాయి కదా.
సరే అక్క, నేను కూడా అదే చెప్దాం అనుకున్నా అసలు. అవునక్క.
అవునా? సరే తమ్మా, ఖచ్చితంగా రావాలి. సరే తమ్మా.
సరేనక్క, వారం రోజుల తర్వాత వస్తా, బాగా ఫోన్ చేసి వస్తా, ఓకేనా? సరేనక్క, నువ్వు జాగ్రత్త, గోళీలు మంచిగా వేసుకో. సరే అక్క, ఉంటాను మరి. సరే.
అమ్మా నాన్న లేని మాకైతే నా తమ్ముడు అమ్మ లెక్క చూసుకుంటాడు. ఏది అడిగినా కాదంటలేదు. ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నా కానీ బంగారం అసలు తమ్ముడు దొరుకుతుంది.
ఆ, ఏమంటాండే నీ తమ్ముడు ఫోన్ చేసి? సీమంతం చేస్తాడు అట్లా. సీమంతం, నువ్వు సీమంతానికి ఎట్లా పోతావు నేను కూడా చూస్తామ్మా. నీ తమ్ముడు ఆ రోజు అన్న మాటలన్నీ మర్చిపోయిన అనుకుంటున్నావా? గిన్నెలు ఉన్నాయి అవన్నీ. ఆడు నా గేటు కాదు, నా ఆకిలి కూడా ఒక్కద్దు. ఆడు ఎట్లా వస్తాడో రాని ఇప్పుడు.
ఆడు చిన్నోడు అత్తమ్మ, తెలిసి తెలియకంటే అవన్నీ ఎందుకు మనసులో పెట్టుకుంటాను?
ఇంకా చిన్నోడేనా నీ తమ్ముడు? ఆ రోజు తెలియదా మాట్లాడిన రోజు? చిన్నోని పెద్దోని మా అక్కనిచ్చిన కాడ అన్ని మని ఉండాలని తెలియదా? అని తెలియకపోతే నీకు తెలియదా? అర్ధరాత్రి మీకు ఇట్లా అనొద్దని చెప్పుకో బుద్ధి. రాని అడైతే రాని, ఎట్లా వస్తాడో నువ్వు ఎట్లా పోతావో నేను చూస్తా.
ఏంటిదే అమ్మా, ఏమో తమ్ముడు గిమ్ముడు అంటారు?
అట్లా కాదురా, నా తమ్ముడు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అక్క సీమంతం చేస్తా నేను అత్తనే అక్క తోలుకపోనా అంటాడు. పోతుందట, ఎట్లా పోతావు పొమ్మని నేను అంటాను.
నీ తమ్ముడు నా ఇంటికి ఎట్లా వస్తాడో చూస్తా. వాడు గల్మ దాటి లోపలికి రాని.
రమేష్, రమేష్, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు. నాకు ఇచ్చేది 3000 ఏమన్నా లక్షలు అనుకుంటానవా?
ఎక్కడిరా పైసలు?
అమ్మ, అది మొన్న అవసరం ఉండి 3000 తీసుకున్నానే, నా దగ్గర లేవు ఇప్పుడు కడదామంటే. మనకి ఏదో ఒకటి చెప్పి పంపి.
అవన్నా, ఒక 3000 అయితే ఒక్క మాట నాతో చెప్పినా కానీ నేను ఉన్నప్పుడు తెచ్చిత్తా కదనే. ఈ ఇంటి ముంగడు ఖర్చులు పెడతానవేందే?
నా పైసలు నాకు ఇచ్చినాక నీ ఇంటి ముంగడికి ఎందుకు వస్తాక?
అన్న, ఇప్పుడు ఆయన దగ్గర పైసలు లేవట. ఒక 4 రోజులు ఆగు, నేనే తీసుకొచ్చి నీకు ఇంటికాడ ఇచ్చేస్తా.
ఇయ్యకపోతే నేను మళ్ళా వస్తా.
సరే అన్న, నేనే తీసుకొచ్చి ఇస్తా, కానీ నువ్వు అయితే మళ్ళీ రాకన్న ఇంటి ముంగడికి.
ఆ.
ఈడు దునియా మీద లేని అప్పులన్నీ తెచ్చి పెడతాడు. ఎమ్ముడో కొడుకు అయిపిస్తాడు, ఎమ్ముడో కొడుకు పెడతాడు. అడ్డమైన అప్పులన్నీ తెచ్చి ఇంట్లో పెడతాడు. ఇది జుత్తి ఈ రకం ఉన్నది, ఆడు జుత్తి ఆ రకం ఉన్నది. సరే, ఏ గంగలన్న పోయి.
కొడుకు బాగా తాగుడు నేర్పి ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతాను. నాగనని కన్నట్టున్నది.
ఈ ముత్తయ్య 3000 కోసం ఇంటి దాకా వచ్చిండు. పోయి పోయి దాని ముందటనే వచ్చి. అది బయట సైలెంట్గా ఉంది కానీ ఇంట్లోకి వస్తే ఎంత లొల్లి పెడుతుందో నాకు తెలుసు. రూమ్లో దీంతో టార్చర్, బయటికి పోతున్నావు అమ్మతోటి గోస.
అన్నావా?
మరి ఈడ కూర్చోయే.
కూసుడు కాదు, ఏం కాదు. ఆ పైసలు ఎప్పుడు తీసుకున్నావు? దేనికి తీసుకున్నావు?
మొన్న ఫ్రెండ్స్ అందరం కలిసి దావత్ చేసుకున్నాను. అప్పుడు నా దగ్గర లేకపోతే ఏ బాగా తీసుకున్నాను.
పైసలు బదలు తీసుకొని దావత్ చేసుకోవాల్సిన అవసరం ఏంటిది? నువ్వేం కష్టం చేస్తున్నావు? ఆ? అప్పులు చేయగానే అయిపోతుంది అనుకుంటావా? కట్టకుంటే అట్లా ఇంటి మీద కత్తరు, ఇజ్జతి పోతుంది.
ఆ ఇంటి దాకా వస్తాడని నాకు తెలుసా? మళ్ళీ ఉన్నప్పుడు ఇస్తా అని అనుకున్నా.
ఉన్నప్పుడు ఇస్తా అనుకున్నాడు కాదు, తెలియదా? నేనేం కష్టం చేస్తానా? అప్పు తెస్తే నాకు అప్పు ఎట్లా కడుతుందని తెలివి లేదా? నెలకి 20,000 సంపాదిస్తాను అనుకుంటానా?
కడతది ఏదో ఒకటి చేసి. నువ్వు ఊకా దాని గురించి గుల్గ.
ఏంటిది గులకంటాను? నిన్ను మీ అబ్బ నెత్తి మీద పెట్టుకొని గావలం చేసి నువ్వు ఇట్లా తయారైనావు. ఓ అబ్బ భయం లేదు, అయ్య భయం లేదు, ఎవ్వరు భయం లేకుండా ఇట్లా తయారైనావు. ఇంకేమన్నా అంటే మీ మీద గురికత్తాను.
ఏమన్నా అంటే నన్ను అని మధ్యలో అపజోలు ఎందుకు ఇస్తావు ఊకే?
నిన్ను ఇట్లా తయారు చేసిందే మీ అబ్బ.
సరే గాని ఇంకొకసారి ఎవరి దగ్గర అప్పులు తెచ్చినావనుకో, బల్ల కింద కూర్చుంటే పెడతా, ఏమనుకుంటావు?
ఏంటి, బల్ల కింద కూకుండా పెడతావా? నేను చిన్న పోరని అనుకుంటానా అని? అమ్మా!
పో పో, మీ అమ్మ కొంగు పట్టుకునే ఇరుక్కుంటుండు. ఇంకేమన్నా పనా పాటనా?
చూస్తేనేమో ఇట్లా చేయబట్టే, అప్పులోళ్ళు ఏమో ఇంటి మీదకి వచ్చి లొల్లి పెట్టబట్టే, ఏం కట్టం అయితే చెయ్యడా, ఎట్లా బతుకుడు?
అమ్మా!
ఏంటిదిరా? అవు కానీ ఇంకా ముత్తన్న దగ్గర అప్పు ఎందుకు చేసినవురా నువ్వు?
అది మొన్న ఫ్రెండ్స్ అందరం కలిసి దావత్ చేసుకున్నాను, అందుకోసం తీసుకున్నాను.
ఫ్రెండ్స్ అందరు కలిసి నువ్వే ఇచ్చినావా రా దావతి?
అందరం కలిసి మంచిగా చేసుకొని చేసుకున్నాం. ఇంట్లో ఇవ్వరాక దాని తోటి లొల్లి, ఇప్పుడు మీడికి వస్తే నువ్వు తోటి లొల్లి. మీరు ఎవ్వరు కట్టకుండా మా పైసలు ఏదో నేనే కట్టుకుంటా.
ఆ, గీ రేషానికి ఏం తక్కువ లేదు కానీ కట్టం చేసి కడితే ఏర్పడుతుంది. అప్పు ఇటు పోయి అటు అడకచ్చుకోగానే అయిపోయానా? మనకు రూపాయి ఉంటుంది బయట, ఇటు అమ్మ పేరు అయ్య పేరు చెప్పుకోండి. ఇంకా నేను కట్టుకుంటా అంటాడు, కట్టపోతూ ఏదో కట్టం చేసినట్టు.
చిన్నా! చిన్నా!
ఆ,
ఓరే!
అత్తున్నా.
అవును కానీ నువ్వేందే ఇంత మంచిగా రెడీ అయినావు?
నువ్వు మర్చిపోయినావా? మీ అక్క ఫోన్ చేసి ఇయాటికి 9 రోజులు అవుతుంది, నువ్వు బజార్కి వచ్చే వరకు రెడీ అయి ఉంటే తొందర పోవచ్చని రెడీ అయినా. పా పోదాం, తీసుకొద్దాం మీ అక్కని.
సరే కానీ ఎందుకైనా మంచిది, ఒకసారి ఫోన్ చేసి చూద్దాం. హలో బావా, అక్కుందా? బయట ఉన్నావా? అదేం లేదు బావా, అక్కకు 5 నెలలు పడ్డాయి కదా, శ్రీమంతం చేద్దామని. ఆ బావా, ఎందుకు బావా గట్లంటున్నావు? అది కాదు బావా, అక్కకు శ్రీమంతం చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాం. అట్లా అనకు బావా, ప్లీజ్ బావా. Hello, hello.
ఏమైంది? ఏమైంది? ఒకటేసారి అంత డల్ అయిపోయినావు?
బావా అక్కను తోలని అంటాండే, శ్రీమంతం లేదు ఏం లేదు అంటాడు, నా ఇంటి గడప తొక్కకంటాండే నన్ను.
ఎందుకు అట్లా అంటాను? మీ అక్కకున్నది మనమే కదా, పోయి అడుగుదాం పా మరి.
సరే పోదాంపా.